Telangana సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులు, అధికారులకు ఇవాల్టి నుంచి కొత్త రూల్ అమలు చేస్తోంది ప్రభుత్వం. ఉద్యోగుల హాజరు నమోదు కోసం టెక్నాలజీని ఉపయోగిస్తోంది. ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా ఉద్యోగుల టైమింగ్ నమోదు చేయాలని ఇప్పటికే నిర్ణయించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. సచివాలయంలో ఇప్పటి వరకు అమలు చేస్తూ వస్తున్న అటెండెన్స్ విధానాన్ని పూర్తిగా మార్చింది ప్రభుత్వం. ఇక మీదట సచివాలయం విధులకు హాజరయ్యే ముందు ప్రతి ఉద్యోగి ఫేషియల్ రికగ్నిషన్ విధానం అటెండెన్స్ ని అమలు చేయనుంది. అటెండెన్స్ విధానంలో తెచ్చిన ఈ మార్పు అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల నుంచి అన్ని శాఖల ఉన్నతాధికారులు, సచివాలయం హెడ్ వరకు వర్తింపజేస్తుందని ఉత్తర్వుల్లో శాంతికుమారి స్పష్టం చేశారు. సెక్రటేరియట్లో ప్రతి శాఖ ఎంట్రీ దగ్గర ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ విధానాన్ని ఏర్పాటు చేశారు. ఇవాల్టి నుంచి ప్రతి ఉద్యోగి ఆ ఫేషియల్ రికగ్నిషన్ విధానంలోనే అటెండెన్స్ రిజిస్టర్ చేసుకోవాలి. ఇక మీదట దాన్నే పరిగణలోకి తీసుకోబోతున్నారు. సచివాలయంలోకి వచ్చే ముందు, డ్యూటీ పూర్తి చేసుకుని వెళ్లేటప్పుడు తప్పనిసరిగా ఫేషియల్ రికగ్నిషన్ ద్వారానే అటెండెన్స్ వేయాలని ఉద్యోగులకు ఇప్పటికే సూచించారు.